హాయ్, నమస్తే. ఇగో మార్కెట్లకు కొత్త ప్రోడక్ట్ వచ్చింది అమెరికాలో. ఇగో ఈ పిన్నిస్ Prada అనే కంపెనీ దీనికి దారాలు చుట్టింది. ఏడు వందల డెబ్బై ఐదు డాలర్లు పెట్టిండు. అంటే మన ఇండియా పైసలు అక్షరాల అరవై తొమ్మిది వేల రూపాయలు.
ఇదేంట్రా అయితే?
ఇక్కడ దీన్ని ఐదు రూపాయల నుంచి పది రూపాయలకు అమ్ముతాను. అదే మరి అమెరికాలో ఒక్కటే ఇదిగో ఇది ఒక్కటే పీస్కు దీనికి అరవై తొమ్మిది వేల రూపాయలట.
ఎంతకు తెగించారా?
అది అమెరికా కంపెనీ, అమెరికా అని చెప్పేసి అని వాడు ఈ రేటు పెట్టిండు. మరి మనం ఈ రేటు పెడితే నడుతుందా? కనీసం ఇరవై రూపాయలకు కొనరు. ఓ దీనికి నాలుగు దారాలు చుడితే వా- యాభై రూపాయలు ఇస్తారు కావచ్చు. కానీ అక్కడ అరవై తొమ్మిది వేల రూపాయలు ఇస్తాను. brand ను బట్టి ఏదైనా రేటు నిర్ణయించుకోవచ్చు. ఇక మన దగ్గర ఎవరన్నా చుట్టితే మరి ఓ పదివేలకు అమ్ముతామా?
అందులో ఫినిష్ ఏంది?
ఆ, ఇగో అరవై తొమ్మిది వేలు.
అంటే ఇది వ్యాపారం.